అందరికీ నమస్కారం. ఇవాళ ఉదయం మహబూబాబాద్ కేజీబీవి నేరేడా నుంచి వాళ్ళ స్కూల్ డ్యూటీలు వెళ్ళే వాళ్ళ ఒక ఆటోని ఇసుక లారీ గుద్దడం అనేది జరిగింది. దీన్ని దాదాపు నలుగురు పీజీసీఆర్టీలు ప్లస్ ఇద్దరు ముగ్గురు పీజీసీఆర్టీలు ఇద్దరు సిఆర్టీలు ఇంజురీ అయి చాలా తీవ్రంగా గాయపడినట్టు నేను చూడడం జరిగింది. దీన్ని చాలా దిగ్భ్రాంతికరమైన విషయం. ఇమీడియట్గా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రభుత్వం ఇమీడియట్గా ఆదుకోవాలా. ప్రభుత్వ తరఫున వేరే స్కూల్ అన్నిటికీ కూడా ఈహెచ్ఎస్ ఉంటుంది, వాళ్ళకి గవర్నమెంట్ హెల్త్ స్కీమ్స్ ఉంటాయి. బట్ వెరాజ్ కేజీబీవీలో చాలామంది only they will work for contract basis. ఇలా కాంట్రాక్ట్ బేసిస్లో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించాలా. ఇమీడియట్గా స్పందించి వాళ్ళకి మెరుగైన చికిత్స కోసం ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి అయ్యేటువంటి వైద్య ఖర్చును పూర్తిగా ప్రభుత్వం భరించాలా అని చెప్పి DSFI జాతీయ నాయకుడిగా నేను కోరుతా ఉన్న ప్రభుత్వాన్ని ఇమీడియట్గా. అదేవిధంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళని గవర్నమెంట్ అఫీషియల్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కానివ్వండి, లేదా కేజీబీవీ డిస్ట్రిక్ట్ హెడ్స్ కానివ్వండి, ఇమీడియట్గా వాళ్ళకి కలిసి వాళ్ళ వాళ్ళ యొక్క బాసులతో మాట్లాడి వాళ్ళకి తగు భరోసా కల్పించే విధంగా చేయాలి. ఎవరైతే ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చి కొట్టడం జరిగిందో ఇసుక లారీ, అది లీగల్గా తీసుకుపోతున్నాడా లేకపోతే ఇల్లీగల్గా తీసుకుపోతున్నాడా, లేకపోతే ఏ ఎటువంటి సందర్భాల్లో యాక్సిడెంట్ అయింది, వాళ్ళ పైన క్రిమినల్ కేసులు బుక్ చేసి నలుగురు ఈ విధంగా అవడానికి కారణమైనటువంటి వాళ్ళని ఇమ్మీడియట్గా క్రిమినల్ కేసులు బుక్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ముఖ్యంగా అయితే ఎవరైతే ఇంజూర్ అయినారో వాళ్ళకి పరిపూర్ణంగా అందరూ కూడా అండగా ఉండాలా. ఇప్పుడే అక్కడ ఇక్కడ నేను కొన్ని గ్రూప్స్లలో చూస్తూ ఉన్నాను, దాంట్లో కొంతమంది మీడియా పాత్రికేయుల ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారని చెప్పి వాళ్ళందరూ కూడా అండగా నిలిచిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మనం అందరం కూడా వాళ్ళకి చేయూతగా ఉందాం. అందరూ నలుగురు ఐదుగురు ఎవరైతే మేజర్ ఇంజురీ అయ్యింది, ఎవరికైతే ఇది అయిందో అందరికీ కూడా అండగా ఉండే విధంగా అందరం కూడా ప్రయత్నాలు చేద్దాం. ప్రభుత్వం దీనిపై పూర్తిగా నిర్లక్ష్య వైఖరి కాకుండా పూర్తిగా వాళ్ళు ఉండి ఏ విధంగా అయితే క్షతగాత్రులను ఇమీడియట్గా ప్రైవేట్ హాస్పిటల్స్కి తీసుకుపోయి మెరుగైన చికిత్స అందే విధంగా ప్రభుత్వం ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని చెప్పి DSFI demand చేస్తూ ఉంది. నమస్తే.